అదే అంతకు మా నాయకులు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ, జెడ్పీటీసీ, అందరూ పోయి కలవని.
కొద్దిగా వెనక, నువ్వు కూడా వెనక జరగ, అటు జరగరు.
మీరుంటే అందంగా ఉంటుంది ఫోటో. మా ఆడబిడ్డలు కదా. రా, వినోద్, దా బిడ్డ. మంచి బిడ్డ తెచ్చారు అందరు కదా. రా, వినోద్, దా. అక్కడ కూడా నిలబడ్డారు.
మీరు ఒక్కొక్కరు ఇటు రాండి అందరు.
రండి, మనం ఒక ఫోటో దిగుదాం.
ఫోటో దిగుతా అంటున్నా.
అందరు ఇటు రాండి.
రండి, ఇటు రండి, ఆశమ్మలు. ధర్మారం గ్రామంలో పల్లె దవాఖానా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు NHM కూడా ఉంటాయి కాబట్టి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే పేరు మీద 20 లక్షలతోటి తాళ్లధర్మారం లాంటి మామూలు మారుమూల గ్రామంలో ఒక దవాఖానా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో నేను అప్పుడు శాసనసభ్యులు ఉన్నప్పుడే మంజూరు చేయించిన. ఇక్కడ బీర్పూరు, పుల్వాయి ఇవన్నీ కూడా ఈరోజు భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటే అన్నీ బాగుంటాయి. మన హెల్త్ స్టాఫ్, మన నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, ఏఎన్ఎంలు, మా ఆశమ్మలు, అంగన్వాడీ టీచర్లు, మిగతా సబ్ సెంటర్ స్టాఫ్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఇక్కడ పనిచేయడానికి రెడీ ఉన్నారు. పల్లె దవాఖాన అయిన తర్వాత నిరంతరం మనకు ఎమర్జెన్సీలో అవసరం ఉన్న మందులు కావచ్చు, బీపీ, షుగర్ లాంటి నాన్ కమ్యూనికల్ డిసీజెస్ అంటారు వాటికి, ఇంకా ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన మందులన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఒక డాక్టర్ కానీ లేకపోతే హెడ్ సిస్టర్ కూడా ఉంటుంది. సో నిరంతరం వైద్య సదుపాయం అందుతూ ఉంటుంది. పల్లెలలో మనకు ఆర్ఎంపీలు, పిఎంపీలు సేవలు అందిస్తున్నారని వాటికి తోడుగా ఇంకా బీదస్తులు ఆ మాత్రం 10-20 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అది కూడా ప్రభుత్వానికి సంబంధించింది. ప్రభుత్వ బాధ్యత వైద్యం అందించాలి. మరొక డాక్టర్గా నేనున్నా కాబట్టి జగిత్యాల ప్రాంతంలో మంచి వైద్యం అందాలని అప్పుడు మొదటిసారి గెలిచినప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని అడిగి జగిత్యాల మెడికల్ కాలేజ్ అడిగి ఎప్పుడు లేని విధంగా పాత బస్టాండ్ దవాఖానా మంచిగా చేసి CT scan, kidney dialysis centre అవన్నీ కూడా తెచ్చినాం. అట్లే కొత్త బస్టాండ్ దగ్గర కూడా చాలా గొప్పగా చేసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగి చూసినా కానీ ఇవాళ కొత్త బస్టాండ్ దగ్గర ఎత్తున్నట్టు అంత మంచి సెంటర్లో దవాఖాన ఉండదు. అట్లనే మెడికల్ కాలేజీలు చాలా మంజూరు వచ్చినాయి, మీరు అందరూ వింటున్నారు. కానీ పర్మిషన్ అనేది చాలా ముఖ్యం, వాటికి అన్ని వసతులు ఉంటేనే వస్తుంది. అదిలో ఫస్ట్ పర్మిషన్ కేంద్ర ప్రభుత్వం జగిత్యాల దానికి వచ్చింది. తెలంగాణలో ప్రభుత్వం ఎన్ని మంజూరైనా పర్మిషన్ మాత్రం ఫస్ట్ జగిత్యాలకు వచ్చింది. ఎందుకంటే నిరంతరం మీ ప్రేమ, అభిమానం నన్ను ముందటికి నడిపింది. నాకున్న ఒక డాక్టర్ అనుభవంతో అందరు డాక్టర్లు, అధికారులను సమన్వయం చేసుకుని, జిల్లా కలెక్టర్, మిగతా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని అక్కడ గొప్పగా చేసుకున్నాం. మన బీర్పూర్ మండలానికి ఒక అంబులెన్స్ కూడా తెచ్చిన మీరు చూస్తూ ఉన్నారు. 108 అంతకుముందు లేకుండే. అట్లనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రేపు పెద్దది కూడా బీర్పూర్లో వస్తుంది. అన్ని రకాలుగా మన దామోదర రాజనరసింహ గారు మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, వారిని కలవడం జరిగింది. వారికి మా కుటుంబంలో ఉన్న సీనియర్ రాజకీయ నాయకులకు మంచి సంబంధం. వారు కూడా గుర్తు చేసుకున్నారు, నువ్వు ఫలానా వాళ్ళ మన్మనట, మా నాన్నగారు వారిద్దరు ఒక్కసారి మంత్రి చేశారని చెప్పుకోవడం జరిగింది. సో దామోదర రాజనరసింహ గారి సహకారం కూడా తీసుకొని మన ప్రాంతంలో ఈ వైద్యం అభివృద్ధికి అన్ని విధాలా కూడా నా వంతుగా పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి నన్ను ఆదరాభిమానంతో రెండవసారి నన్ను శాసనసభకు పంపారు. పంపిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఇట్లాంటి పనులు ముందటికి జరగాలంటే రోజు ఘర్షణ కంటే ఎక్కువ కలిసి పనిచేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం, వారు కూడా తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పి నన్ను శాలువతో ఆహ్వానించారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేద్దాం. ఇంతకుముందే చెప్పిన రోళ్లవాగు ప్రాజెక్టు గురించి మీరు వాళ్ళ ఫొటోస్ చూస్తుంటారు. వారు రాష్ట్రంలో అతిపెద్ద ఇంజనీరింగ్ శాఖ ఇరిగేషన్ అధికారులు ఈఎన్సీ అనిల్ గారు, నాగేంద్ర గారు అంటే ఇక వాళ్ళే అందరికంటే పెద్ద అధికారులు. వారిద్దరు కూడా కలవడం, నిన్న మంత్రి గారిని కూడా కలిసినాం. తప్పకుండా అది కొద్దిగా అటవీ సమస్య ఉన్నది, గేట్లు కూడా అయిపోతాయి. నేను కూడా ఇవాళ కలెక్టర్ గారిని మళ్ళీ కలవబోతున్నా, ఈరోజు కలెక్టర్ గారిని మళ్ళీ కలవబోతున్నా. ఎందుకంటే ఇలా మునిగే వాటికి ఒక 5-6 ఊర్లలో ఇవ్వాలి. అది పేడపల్లి మరియు గొల్లపల్లి మండలంలో గ్రామాలు కూడా చూసాం. మనం ఎస్ఆర్ఎస్పి మునిగినప్పుడు మనం ఇయ్యలేదు. ఇక్కడ ఎన్నో గ్రామాలు, కోమనపల్లి అవన్నీ చూస్తాం, చిన్న కొలువ ఇవన్నీ లేవా. అట్లా మనం అట్లా ఊర్లు కూడా ఏం చేస్తలేము. మామూలు గుట్టలు ఉన్నాయి, అవి ఐడెంటిఫై అయినాయి. అవి కొంత అధికారికంగా చేయాల్సిన పని ఉంది, అది చేసి చేయిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ వచ్చిన సందర్భంలో ఉన్న మన ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మా స్టాఫ్కు ధర్మారం గ్రామంలో పల్లె దవాఖానా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు NHME కూడా ఉంటాయి కాబట్టి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే పేరు మీద 20 లక్షలతోటి తాళ్లధర్మారం లాంటి మామూలు మారుమూల గ్రామంలో ఒక దవాఖానా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో నేను అప్పుడు శాసనసభ్యులు ఉన్నప్పుడే మంజూరు చేయించిన ఇక్కడ బీర్పూరు, కొల్వాయి ఇవన్నీ కూడా ఈరోజు భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటే అన్నీ బాగుంటాయి. మన హెల్త్ స్టాఫ్, మన నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, ఏఎన్ఎంలు, మా ఆశమ్మలు, అంగన్వాడీ టీచర్లు, మిగతా సబ్ సెంటర్ స్టాఫ్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఇక్కడ పనిచేయడానికి రెడీ ఉన్నారు. పల్లె దవాఖాన అయిన తర్వాత నిరంతరం మనకు ఎమర్జెన్సీలో అవసరం ఉన్న మందులు కావచ్చు, బీపీ, షుగర్ లాంటి నాన్ కమ్యూనికల్ డిసీజెస్ అంటారు వాటికి, ఇంకా ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన మందులన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఒక డాక్టర్ కానీ లేకపోతే హెడ్ సిస్టర్ కూడా ఉంటుంది. సో నిరంతరం వైద్య సదుపాయం అందుతూ ఉంటుంది. పల్లెలలో మనకు ఆర్ఎంపీలు, పిఎంపీలు సేవలు అందిస్తున్నారని వాటికి తోడుగా ఇంకా బీదస్తులు ఆ మాత్రం 10-20 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అది కూడా ప్రభుత్వానికి సంబంధించింది. ప్రభుత్వ బాధ్యత వైద్యం అందించాలి. మరొక డాక్టర్గా నేనున్నా కాబట్టి జగిత్యాల ప్రాంతంలో మంచి వైద్యం అందాలని అప్పుడు మొదటిసారి గెలిచినప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని అడిగి జగిత్యాల మెడికల్ కాలేజ్ అడిగి ఎప్పుడు లేని విధంగా పాత బస్టాండ్ దవాఖాన మంచిగా చేసి CT scan, kidney dialysis centre అవన్నీ కూడా తెచ్చినాం. అట్లే కొత్త బస్టాండ్ దగ్గర కూడా చాలా గొప్పగా చేసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఇవాళ కొత్త బస్టాండ్ దగ్గర ఎత్తున్నట్టు అంత మంచి సెంటర్లో దవాఖాన ఉండదు. అట్లనే మెడికల్ కాలేజీలు చాలా మంజూరు వచ్చినాయి, మీరు అందరూ వింటున్నారు. కానీ పర్మిషన్ అనేది చాలా ముఖ్యం. వాటికి అన్ని వసతులు ఉంటేనే వస్తుంది. అదిలో ఫస్ట్ పర్మిషన్ కేంద్ర ప్రభుత్వం జగిత్యాల దానికి వచ్చింది. తెలంగాణలో ప్రభుత్వం ఎన్ని మంజూరైనా పర్మిషన్ మాత్రం ఫస్ట్ జగిత్యాలకు వచ్చింది. ఎందుకంటే నిరంతరం మీ ప్రేమ, అభిమానం నన్ను ముందటికి నడిపింది. నాకున్న ఒక డాక్టర్ అనుభవంతో అందరు డాక్టర్లు, అధికారులను సమన్వయం చేసుకుని, జిల్లా కలెక్టర్, మిగతా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని అక్కడ గొప్పగా చేసుకున్నాం. మన బీర్పూర్ మండలానికి ఒక అంబులెన్స్ కూడా తెచ్చిన మీరు చూస్తూ ఉన్నారు. 108 అంతకుముందు లేకుండే. అట్లనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రేపు పెద్దది కూడా బీర్పూర్లో వస్తుంది. అన్ని రకాలుగా మన దామోదర రాజనరసింహ గారు మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వారిని కలవడం జరిగింది. వారికి మా కుటుంబంలో ఉన్న సీనియర్ రాజకీయ నాయకులకు మంచి సంబంధం. వారు కూడా గుర్తు చేసుకున్నారు, మేము ఫలానా వాళ్ళ మన్మనట, మా నాన్నగారు వారిద్దరు ఒకసారి మంత్రి చేశారని చెప్పి చెప్పుకోవడం జరిగింది. సో దామోదర రాజనరసింహ గారి సహకారం కూడా తీసుకొని మన ప్రాంతంలో ఈ వైద్యం అభివృద్ధికి అన్ని విధాలా కూడా నా వంతుగా పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి నన్ను ఆదరాభిమానంతో రెండవసారి నన్ను శాసనసభకు పంపారు. పంపిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఇట్లాంటి పనులు ముందటికి జరగాలంటే రోజు ఘర్షణ కంటే ఎక్కువ కలిసి పనిచేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం, వారు కూడా తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పి నన్ను శాలువతో ఆహ్వానించారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేద్దాం. ఇంతకుముందే చెప్పిన రోళ్లవాగు ప్రాజెక్టు గురించి మీరు వాళ్ళ ఫొటోస్ చూస్తుంటారు. వారు రాష్ట్రంలో అతిపెద్ద ఇంజనీరింగ్ శాఖ ఇరిగేషన్ అధికారులు ఈఎన్సీ అనిల్ గారు, నాగేంద్ర గారు అంటే వాళ్ళే అందరికంటే పెద్ద అధికారులు. వారిద్దరు కూడా కలవడం, నేను మంత్రి గారిని కూడా కలిసినాం. తప్పకుండా అది కొద్దిగా అటవీ సమస్య ఉన్నది, గేట్లు కూడా అయిపోతాయి. నేను కూడా ఇవాళ కలెక్టర్ గారిని మళ్ళీ కలవబోతున్నా, ఈరోజు కలెక్టర్ గారిని మళ్ళీ కలవబోతున్నా. ఎందుకంటే అలా మునిగే వాటికి ఒక 5-6 ఊర్లలో ఇవ్వాలి. అది పెగడపల్లి మరియు గొల్లపల్లి మండలంలో గ్రామాలు కూడా చూసాం. మనం ఎస్ఆర్ఎస్పి మునిగినప్పుడు మనం ఇయ్యలేదు. ఇక్కడ ఎన్నో గ్రామాలు, కోమనపల్లి అవన్నీ సొంతం, చిన్న కొలువ ఇవన్నీ లేవా. అట్లా మనం అట్లా ఊర్లు కూడా ఏం చేస్తలేము. మామూలు గుట్టలు ఉన్నాయి, అవి ఐడెంటిఫై అయినాయి. అవి కొంత అధికారికంగా చేయాల్సిన పని ఉంది, అది చేసి చేయిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ వచ్చిన సందర్భంలో ఉన్న మన ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మా స్టాఫ్కు.